హాయ్ అందరికీ నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రులకి మొదటి రోజు ప్రసాదం అమ్మవారికి ఇష్టమైన కట్టె పొంగల్ని టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. నేను ఇక్కడ ప్రసాదం చేయడానికి మట్టి కుండ తీసుకుంటున్నానండి. మీరు ఏ పాత్రలోనైనా చేసుకోవచ్చు. ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని కొలుచుకొని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను మంచి బియ్యమే వేసుకుంటున్నాను. ఇప్పుడు అందులోనే అర గ్లాస్ పెసరపప్పు కూడా కొలుచుకొని వేసుకోవాలి. ఈ బియ్యాన్ని పెసరపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. అరగంట నానిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ పాలు, రెండు గ్లాసులు నీళ్లు వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. అరగంట తర్వాతకి బాగా ఉడికిపోద్ది. నీళ్లు పాలు అన్నీ ఇంకిపోయి రైస్ కూడా మెత్తగా ఉడికిపోతుంది. ఇగో చూసారు కదా, రైస్ అంతా ఉడికిపోయింది. ఆ పాలు వేసి ఉడికించడం వల్ల ప్రసాదం చాలా టేస్టీగా వస్తుందండి, చాలా బాగుంటుంది. అందుకే పాలు వేసుకొని ఉడికించాం. ఉట్టి నీళ్ళు కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకోండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం ఒక కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత చిటికెడు ఇంగవ వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు పోపు కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఆ పోపు అంతా కూడా మనం ఉడికించి పక్కన పెట్టుకున్న బియ్యం పెసరపప్పు పొంగల్లో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే చాలా బాగా వస్తుందండి. గుడిలో ఇచ్చే ప్రసాదంలా కమ్మగా ఉంటుంది. ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ ప్రసాదం అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తుంటారు. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతే అండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగలి ప్రసాదం రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.